మధిర పట్టణ నాయకత్వంతో కలిసి ఈరోజు కొత్తగా నిర్మాణం చేసిన 100 పడకల ఆసుపత్రిని సందర్శించాం. ఇక్కడ 34 కోట్ల రూపాయలతోటి 100 పడకల ఆసుపత్రి 260 గదులతోటి నిర్మాణం పూర్తయి ఉంది. ఇది చాలా సౌకర్యవంతంగా విశాలంగా ఆసుపత్రి నిర్మాణం జరిగింది. ఇది పూర్తయి 2 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం ప్రారంభించడం లేదు. ఈ ప్రాంత ప్రజలు మధిర పట్టణంతో పాటు చుట్టుపక్కల 100 గ్రామాలకు పైగా దాదాపు 3-4 మండలాల ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికే ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు లేక అది శిథిలావస్థ చేరుకుంది. పెచ్చులు మీద పడతా ఉన్నాయి పేషెంట్ల మీద. మొన్న ఒకరోజు డాక్టర్ కూర్చున్న సీటు మీద సమయానికి ఆయన లేకపోవడం అదృష్టవంతో ఆయన బతికిపోయాడు, లేకపోతే మీద పడి ఆయన చనిపోయేంత ప్రమాదం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో పాత ఆసుపత్రి ఉంటే ఈనాటి ప్రభుత్వం దీన్ని ప్రారంభించకుండా జాప్యం చేస్తూ ఉంది. అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అర్థం కావడం లేదు, కానీ ప్రజలు మాత్రం చాలా నష్టపోతూ ఉన్నారు. మధిరపట్నంలో cpm పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్ని వార్డుల్లో కూడా పర్యటన చేశారు, సర్వేలు చేశారు. ప్రజలందరూ చెప్పిన ప్రధాన సమస్య ఏంటంటే మిగతా వాటితో పాటు మాకు ఆసుపత్రి సౌకర్యవంతంగా లేదు, కొత్తది ప్రారంభించాలని చెప్పి కోరుతా ఉన్నారు. ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి కావాలని చెప్పేసి చాలా సంవత్సరాలుగా cpm పార్టీ దివంగత మాజీ శాసనసభ్యులు బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, తర్వాత వెంకట నరసయ్య గారు ఆయంలో చాలా ప్రయత్నాలు జరిగాయి. cpm పార్టీ చాలాసార్లు దీనికోసం పోరాడుతూ వచ్చింది ప్రభుత్వాల మీద. ఎట్టకేలకు మంజూరైంది గత ప్రభుత్వ హయాంలో, నిర్మాణం పూర్తయింది. ఇప్పుడు రాజకీయ కారణాలతోటి ఇవాళ దీన్ని ప్రారంభించలేని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. ఇదే అయితే ఇది సరైన పద్ధతి కాదు. భట్టి విక్రమార్క గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నారు. దీన్ని ప్రారంభించడం మీకు సమస్య కాదు. మీరు శశభిషలు మాని దీన్ని పూర్తిగా త్వరగా ప్రారంభించాలని చెప్పి, ప్రజలకు ఒక ఇబ్బందులు తొలగించాలని చెప్పేసి, ఈ ప్రాంత ప్రజలకి వైద్యపరంగా వైద్యం అందుబాటులో తీసుకురావడం కొంచెం ఉపయోగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం పట్టించుకోకపోతే దీనికి ప్రారంభించడం కోసం cpm పార్టీ దశల వారీగా ఉద్యమాలు చేపడతాం. ఆసుపత్రి కోసం పోరాడిన పార్టీగా cpm పార్టీ అది ప్రారంభించకుండా ఉంటే మళ్ళీ ప్రారంభించడం కోసం కూడా పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ డబ్బులు ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టినా ప్రజల డబ్బులు ఇవి, ఆయా పార్టీల డబ్బులు కాదు. కాబట్టి దీనికోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రజల డబ్బుతోటే, ప్రజల కష్టంతో, ప్రజల యొక్క రక్తమాంసాలుతో వచ్చినటువంటి ఆదాయంతో ప్రభుత్వాలు ఇలా అభివృద్ధి కార్యక్రమం చేస్తే తప్ప వాళ్ళ సొంత డబ్బులు కాదు. కాబట్టి అది brs కొత్తది గౌరవం, కాంగ్రెస్ రావాలన్నా కాదు. అలాంటివి లేకుండా ప్రారంభించాలని చెప్పి ప్రారంభిస్తే ప్రజలు మీ అందరికీ కూడా మేము మీకు చాలా రుణపడి ఉంటారని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.